Hi friends, welcome to my channel. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. నాకైతే యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చింది. మీ అందరి సపోర్ట్ వల్ల నాకైతే యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ వచ్చింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ హ్యాపీనెస్ కారణం మీరే ఫ్రెండ్స్. మీ అందరు మంచిగా సపోర్ట్ చేసిన దానివల్ల, మీ అందరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలా యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ వచ్చింది. మీ అందరు నా family members, thank you so much. అందరు మంచిగా సపోర్ట్ చేసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరి సపోర్ట్ వల్ల నాకు యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ అనేది వచ్చేసింది అనమాట. చూడండి, thank you so much. పేరు పేరున అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. ఈ ఛానల్ పెట్టి 3 మంత్స్ అవుతుంది, 3 నెలలు అవుతుంది అనమాట. 3 నెలలు అవుతుంది ఛానల్ పెట్టేసి. 3 నెలలకి నెల రోజులకి ఛానల్ మానిటేషన్ అయిపోయింది. ఫుల్ మానిటేషన్ 3000ది 4000ది ఉంటుంది కదా, అవి రెండు అయితే నెల రోజులకి మానిటేషన్ అయిపోయింది అనమాట. మానిటేషన్ అయిన ఒక 10 రోజులకి యూట్యూబ్ అదే పిన్ని నెంబర్కి అప్లోడ్ చేసుకుంటాం కదా, అలా అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేసిన ఒక 10 రోజులకి 15 రోజులకి యూట్యూబ్ నుంచి అయితే ఇలా గూగుల్ పిన్ అయితే వచ్చేసింది అనమాట. మొత్తం నెల 25 రోజుల కల్లా యూట్యూబ్ నుంచి అయితే మనకి గూగుల్ పిన్ నెంబర్ అయితే వచ్చింది మీ అందరి సపోర్ట్ వల్ల. ఇప్పటికి పిన్ నెంబర్ వచ్చి కానీ చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ పిన్ నెంబర్ కానీ వచ్చి చాలా రోజులు అవుతుంది అనమాట. దగ్గర దగ్గర నెల అవుతుంది ఇప్పటికి ఆ పిన్ నెంబర్ వచ్చి నెల అవుతుంది. నేను ఛానల్ పెట్టి 3 నెలలు అవుతుంది, మొత్తం కలిపి 4 నెలలు అవుతుంది. కానీ అది వీడియో తీద్దామంటే నాకు టైం సరిపోవడం లేదనమాట. షాప్లో పెట్టి అది అటు ఇటు మర్చిపోతున్నా కానీ గుర్తు రావడం లేదు. చాలామంది నన్ను అడిగారు, నీకు యూట్యూబ్ నుంచి పిన్ నెంబర్ వచ్చింది కదా, నువ్వు ఎందుకు అప్లోడ్ చేయట్లేదని అడుగుతున్నారు. కానీ నాకైతే అప్పుడు మందే గుర్తుంటుంది, తర్వాత గుర్తుండట్లేదు. అందుకని ఈరోజు గుర్తు పెట్టుకొని మరి వీడియో తీస్తున్నాను. చూడండి, ఇలా యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది అనమాట. Thank you so much. ఈ ఛానల్ పెట్టయితే ఇప్పటికైతే 4 నెలలు అవుతుంది. 3 నెల రోజుల ఛానల్ మానిటేషన్ అయిపోయింది, ఫుల్ మానిటేషన్. ఇదంతా ఛానల్ మానిటేషన్ అయ్యి పిన్ నెంబర్ రావడం అంతా కరెక్ట్గా అన్ని అడ్రస్లు పెట్టడం మాత్రం కవితక్కకి thank you so much. తర్వాత రోషన్ తమ్ముడు చెప్తేనే కవితక్క చేసిందనమాట. కవితక్కకి రోషన్ తమ్ముడికి thank you so much. Channel పెట్టిన 25 రోజులకి ఫుల్ పిన్ నెంబరు అయినా రావడం మాత్రం నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీ అందరి సపోర్ట్ వల్ల. Thank you so much.
ఈ ఛానల్లో ఫుల్ సపోర్ట్ చేశారు అందరూ. లైవ్ కానీ చాలా మంచిగా అయింది. మంచిగా పోయిన దానివల్ల ఛానల్ అయితే తొందరగా మానిటైజేషన్ అయిపోయింది అనమాట. అది నా లక్కు, అది చెప్పలేను అనమాట. నా అదృష్టం. ఒక ఛానల్ ఉందనమాట. ఆ ఛానల్లో రన్నింగ్ కాకపోయినా ఈ ఛానల్ అయినా రన్నింగ్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరి సపోర్ట్ వల్ల నాకు ఇంత హ్యాపీనెస్ కారణం. Thank you so much అందరికీ. మీ పాదాభివందనాలు. నన్ను ఇంతగా ఆదరించి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మా ఫ్యామిలీ తరపు నుంచి thank you, thank you so much అండి. ఇంతలా ఆదరించి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి చేసినందుకు. ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, నన్ను సపోర్ట్ చేయండి. 4000 కంప్లీట్ అయినా కానీ కొన్ని మెంబర్షిప్ డాలర్లుగా తీసుకుంటారు కదా, వాళ్ళు కానీ మంచి సపోర్ట్ చేసారు. కవితక్క, రోషన్ తమ్ముడు, వంశీ అన్న, ఖతర్నాక్ కిలాడి అన్న, వాళ్ళందరూ తీసుకున్నారనమాట. ఇంకా పేర్లు గుర్తు రావడం లేదు, వాళ్ళ పేర్లు అయితే గుర్తున్నాయి చెప్పాను, ఏమనుకోవద్దు. వాళ్ళ పేర్లు అయితే గుర్తున్నాయి. అను అక్క కానీ ఫుల్ సపోర్ట్ చేసింది అనమాట. అను అక్క ఫుల్ సపోర్ట్, అను అక్క సపోర్ట్ చేస్తే నేను ఇంత దూరం వచ్చింది అనమాట. వీడియోలు పెట్టడం, రోజు అప్లోడ్ చేసి అని వీడియోలు పెట్టని చెప్పింది అనువక్క. Thank you so much అనువక్క. ఈ ఛానల్ పెట్టయితే మాత్రం 4 నెలలు అవుతుంది. ఈ ఛానల్లో ఎవరికి సపోర్ట్ లేదనమాట. అది లైవ్ ద్వారానే సపోర్ట్ వచ్చేసింది. కొన్ని తెలియకపోతే అనువక్క చెప్పింది, అనువక్క చెప్పేసింది. అనువక్కకి thank you so much. నాకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ అందరూ మంచిగానే సపోర్ట్ చేసారు. వాళ్ళ పేర్లు చెప్తాను వినండి. ఫస్ట్ అనువక్క పరిచయం అయింది. అనువక్క ఫుల్ సపోర్ట్ చేసింది. అనువక్క, లావణ్యక్క, సౌజన్య, అశ్విని, అరుణ, లక్ష్మి, అనుశ్రీ అక్క, ధనక్క, మాధవి అక్క, ఝాన్సీ, అరుణ, కవితక్క ఫుల్ సపోర్ట్ చేసింది. ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయింటే క్షమించండి. వాళ్ళ పేర్లు చెప్పింది వీళ్ళ పేర్లు చెప్పింది అని అస్సలు అనుకోవద్దు. Thank you so much. ఇలా నేను సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. అను అక్క అయితే నాకు బ్లూ గురించి కానీ కొన్ని విషయాలు షేర్ చేసింది అనమాట. Thank you అను అక్క, thank you so much. మా ఫ్యామిలీ తరఫు నుంచి నీకు thank you so much అక్క. అబ్బాయిలల్లో మాత్రం మరిది గారు, రమేష్ మరిది గారు, వంశీ అన్న, రోషన్ తమ్ముడు, వీళ్ళందరూ అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేసారు. వంశీ అన్న, రోషన్ తమ్ముడు అయితే ఫుల్ సపోర్ట్ చేసారు.
బ్యాడ్ కామెంట్లు రాకుండా. వంశీ అన్న అయితే ఫుల్ సపోర్ట్, రోషన్ తమ్ముడు అయితే ఫుల్ సపోర్ట్. నాకు ఒక అన్నలాగా వంశీ అన్న, ఒక తమ్ముళ్ళలాగా రోషన్ తమ్ముడు. Thank you so much Roshan తమ్ముడు, వంశీ అన్న, thank you. ఇలానే సపోర్ట్ చేయండి నాకని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలానే ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. వంశీ అన్న కానీ ఫుల్ సపోర్ట్ చేసి నాకు, రోషన్ తమ్ముడు కానీ ఫుల్ సపోర్ట్. రోషన్ తమ్ముడు ఛానల్ మానిటైజేషన్ అయింది, ఎవరి చేత చేపియాలో నాకు అర్థం కావటం లేదు. ఎవరు మంచిగా చేస్తారో అవన్నీ అడ్రస్లు అవన్నీ పెట్టాలి కదా, మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకని రోషన్ తమ్ముడు మస్తు చాలా హెల్ప్ చేసిన రోషన్ తమ్ముడు. కవితక్కతో ఫోన్ మాట్లాడి కవితక్క చేత రోషన్ తమ్ముడు మానిటైజేషన్ చేపించిండు. కవితక్క చేసినందుకు, రోషన్ తమ్ముడు చేపించినందుకు, కవితక్కలు పాప చేసినందుకు, ఇలా ముగ్గురికి చాలా చాలా thank you so much మా ఫ్యామిలీ తరపున. రోషన్ తమ్ముడు చెప్పడం, కవితక్క చేపించడం చాలా చాలా thanks. కవితక్క చేయడం, ఛానల్ నెల రోజులు మానిటైజేషన్ అయిపోయినాక మెంబర్షిప్ తీసుకోవడం, అందరం టక్క టక్క మెంబర్షిప్, నెల 20 రోజుల కల్లా పిన్ని నెంబర్ రావడం, ఇలా పిన్ని నెంబర్ రావడం మాత్రం చాలా చాలా హ్యాపీ. కవితక్క మంచి అడ్రస్లు అన్నీ కరెక్ట్గా పెట్టినందుకు కానీ చాలా చాలా thanks కవితక్క. చాలామంది ఇప్పటికైతే మానిటైజేషన్ అయింది కానీ పిన్ని నెంబర్లు అయితే రాలేదు. నాకు అలాంటి ఏ ప్రాబ్లం జరగలేదు. యూట్యూబ్ నుంచి అయితే ఛానల్ పెట్టి నెల రోజులకి మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన ఒక 10 రోజులకి పిన్ని నెంబర్కి అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన ఒక 15 రోజులకి నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పిన్ని నెంబర్ వచ్చేసింది. దేవుడి దయ వల్ల నాకైతే ఇప్పటికైతే ఏమీ అంత మంచినే జరిగింది. ఇంకా మంచిగా జరగాలి, మీ అందరు సపోర్ట్ ఉండాలి. ఏ ప్రాబ్లం లేకుండా నాకైతే యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ నెంబర్ అనేది వచ్చేసింది. నేను అప్లోడ్ చేసిన ఒక 10 రోజులకి 15 రోజులకి ఇంకా లేట్ అవుతుంది కావచ్చు అనుకుని ఇంత సడన్గా వస్తుందని నేను అస్సలు కలలో కూడా అనుకోలేదు. అది నా అదృష్టం, అది కవితక్క చేసిన అదృష్టం. Thank you so much కవితక్క. రోషన్ తమ్ముడికి, పాపకి, కవితక్కల పాపకి, వాళ్ళ ముగ్గురికి thank you so much. కవితక్క upload చేయడం, అన్ని దగ్గరుండి చేయించింది వాళ్ళ పాపకి చెప్పి thank you so much. నాకైతే చాలా చాలా హ్యాపీ అక్క, మీ అందరు సపోర్ట్ చేసిన దానివల్ల. కవితక్క, కవితక్కల పాప, రోషన్ తమ్ముడు, అను అక్క నాకు ఫుల్ సపోర్ట్ చేసింది. అను అక్క ఇంకా నన్ను సపోర్ట్ చేయి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాక అను అక్క. Thank you so much అందరికీ. ఎవరి పేర్లైనా మర్చిపోయింటే క్షమించండి, ఏమనుకోవద్దు. వాళ్ళ పేర్లు చెప్పింది వీళ్ళ పేర్లు చెప్పింది అస్సలు అనుకోవద్దు. కొన్ని క్రోమ్లోకి వెళ్ళి బ్లూ తీయడం, హైడ్ చేసిన వాళ్ళు తీయడం మాత్రం ఝాన్సీ వాళ్ళ ఆయన చెప్పిండ్రు. Thank you so much చెప్పినందుకు. అశ్విని రమేష్ మరి కానీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు నాకు మంచి హెల్ప్ చేసారు. అందరూ హెల్ప్ చేస్తేనే కదా నేను ముందుకెళ్ళింది. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఏదైనా డౌట్లు ఉన్నా క్లియర్గా చేసుకోవాలి, వెళ్ళాలి ముందుకి. Thank you so much. ఇలానే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఛానల్ 3-4 నెలలు అవుతుంది క్లిక్ అయింది. ఇంకా డాలర్లు అయితే యాడ్ కాలేదు, యాడ్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. మెంబర్షిప్లు కానీ మెంబర్షిప్ సూపర్ షాట్ తీసుకుని కానీ కొంతమంది సపోర్ట్ చేశారు. Thank you so much అందరు సపోర్ట్ చేసినందుకు. ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. చూడండి, ఇలా యూట్యూబ్ నుంచి అయితే మనకి గూగుల్ పిన్ వచ్చేసింది అనమాట. మా ఫ్యామిలీ నెంబర్కి అయితే ఎవరికి తెలియదు ఫ్రెండ్స్, ఇలా యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ వచ్చేసింది అన్నట్టు ఎవరికి తెలియదు. ఇలా యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ వచ్చిందని ఈ మధ్యనే చెప్పాను అనమాట. అంతకుముందు తెలియదు, ఛానల్ పెట్టినట్టు ఎవరికి తెలియదు అనమాట. వీడియోస్ చేసేది కానీ ఎవరికి తెలియదు. ఇప్పుడు యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ వచ్చినాక చెప్పాను అనమాట. అందరూ పోనీలే సక్సెస్ అయ్యామని చెప్పి మెచ్చుకున్నారనమాట. Thank you. మా ఫ్యామిలీ తరపున మంచి సపోర్ట్ చేస్తారు. మా ఆయన గారు నాకు ఫుల్ సపోర్ట్ చేసిండు. మా ఆయన వల్ల నేను యూట్యూబ్లో రన్నింగ్ చేస్తున్నాను. మా ఆయన సపోర్ట్ లేని నేను ఎవరమైనా బయట రన్నింగ్ ఏదన్నా ఒక పని చేయాలంటే మెయిన్ మన హస్బెండ్ సపోర్టు. తల్లిగారింటి కాడ ఉంటే తల్లి సపోర్ట్, తండ్రి సపోర్ట్ ఉండాలి. మనం అత్తగారి దగ్గర ఉంటే మనకి మ్యారేజ్ అయ్యేట్లుంటే భర్త సపోర్ట్, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే ఉండాలి. నాకైతే ఫుల్ భర్త సపోర్ట్ ఉంది, మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్గానే ఉంది. ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరి పేర్లైనా మర్చిపోయింటే క్షమించండి, ఏమనుకోవద్దు. వాళ్ళ పేర్లు చెప్పింది వీళ్ళ పేర్లు చెప్పింది అసలు అనుకోవద్దు. ఓకేనా, బాయ్ అందరికీ. Thank you so much అందరు సపోర్ట్ చేసినందుకు. ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ చేయాలనుకుంటే ఇంట్లో సపోర్ట్ తీసుకోండి. అందరూ సక్సెస్ కండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలాగా యూట్యూబ్ నుంచి అయితే అందరూ ఇలా గూగుల్ పిన్ అయితే సాధించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.